హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. నేను చూపించేది మన వంటింటికి సరిపోయే వస్తువులు అన్నమాట. ఏంటంటే చిన్న డబ్బా కానించి పెద్ద డబ్బాలు వస్తున్నాయి కదా, మేమైతే ఫ్లిప్కార్ట్లో పెట్టుకున్నాము. డబ్బాలు బాగున్నాయండి. పంచదారకి, టీ పొడికి, అలాగే గరం మసాలాకి, కారానికి, ధనియాల పొడి, అలా జీరా పొడి అలా పెట్టుకుంటాం కదా డబ్బాలు. అలా డబ్బాలు అయితే సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. బాగున్నాయి. చిన్న డబ్బా కానించి కొంచెం మీడియం సైజు డబ్బా, నాలుగు డబ్బాలు, ఒక డబ్బాలోనే మూడు డబ్బాలు వచ్చినాయి అనమాట. అప్పుడు నేను నాలుగు డబ్బాలు పెడితే పదహారు వచ్చినాయి అంతే. పదహారు డబ్బాలు నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు. ఫ్లిప్కార్ట్లో బాగానే ఉంది, పర్వాలేదు అనిపించింది నాకైతే, అందుకే తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగానే ఉందండి. అదిగోండి మీడియం సైజు, ఇంకొంచెం మీడియం, ఇంకొంచెం ఇంకా స్మాల్ సైజు వరకు వచ్చినాయి అనమాట. ఇంకా ఉన్నాయి పెద్ద సైజులు, కాకపోతే నాకు ఈ సైజే కావాలని తీసుకున్నాను. జీలకర్ర పొడికి మనం అన్ని పొడులు చేసి పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద డబ్బాలైనా బాగోదు. ఈ డబ్బాలు అనుకో మనకి నెలకు సరిపోని వస్తుంది అన్నమాట. మళ్ళీ అయిపోగానే నెల అలాగా కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ డబ్బాలు అయితేనే మనకి మంచిది మంచిది కంటి నిండా కూడా ఉంటుంది. మరీ పెద్ద డబ్బాలు పెట్టుకున్నాం అనుకో, ఆ డబ్బా నిండా కొట్టలేము, ఆ డబ్బానికి సగం ఉంటుంది, దాన్ని చూస్తే ఎక్కడో ఉంటుంది అనిపించింది. అదే ఈ మీడియం సైజ్ అయితే మనకు దగ్గరగా నిండుగా అనిపించింది. మనకి నెలకి క్వాల్ క్వాంటిటీ చక్కగా కొట్టుకుని పెట్టుకోవచ్చు అనమాట. అందుకని నేనైతే ఈ డబ్బాలు పెట్టుకున్నాము. ఫస్ట్ మా అమ్మాయి అయితే పెట్టుకుందండి. మా అమ్మాయికి అసలు లెక్క అయితే ఈ డబ్బాలు నాకు నచ్చినాయి కాబట్టి అడుగుతాను, నేను తీసుకుంటాను, నేను కూడా పెడతాను. కానీ డబ్బాలు చూస్తే భలే ముచ్చటేస్తున్నాయి. ఏ చిన్న డబ్బా చూసినా మనకు ముచ్చటేస్తుందండి, ఎందుకనో మరి. వంటింట్లో సామాన్లు కదా.